యేసయ్య మనొక్కరి గురించే శ్రద్ధ తీసుకుంటారా? ఖచ్చితంగా శ్రద్ధ తీసుకుంటారు. ఆయన ఈ లోకంలో బ్రతికిన ముప్పై మూడున్నర సంవత్సరాలలో ఆయన అనేక మంది వ్యక్తులను కలుసుకున్నారు. లెక్కలేనంత మంది వ్యక్తులను కలుసుకున్నారు. లెక్కలేనన్ని అద్భుత క్రియలు చేశారు. అద్భుత క్రియలన్నీ, ఆయన మాట్లాడిన సంభాషణలన్నీ గనుక బైబిల్ గ్రంథంలో రాసి ఉంటే మనం మోయగలిగినంత బుక్ బైబిల్ అయ్యుండేది కాదు. చాలా హ్యూజ్ బుక్ అయిపోయి ఉండేది. సో దేవుడు మనకి ఏ విషయాల్లో ప్రాముఖ్యంగా మనకి అవసరమో వాటన్నిటినీ బైబిల్లో గ్రంథ బైబిల్ గ్రంథంలో వ్రాయించాడు. యోహాను సువార్త నాలుగవ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువు ఒక ప్రాంతానికి వెళ్ళాడు అనేది మనం చూస్తున్నాం. ఆయన భూమి మీదకు వచ్చి ఆయన మానవ రూపంలో ఈ లోకంలో జీవించినప్పుడు he had only thirty three and half years time. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చే సమయానికి ఆయన పుట్టుకకు ముందే ఆయనకు తెలుసు ఆయన భూమి మీదకి ఎందుకు వస్తున్నారో, ఆయన ఎంతకాలం ఇక్కడ ఉంటారో, ఆయన ఎంతమంది వ్యక్తులను ఇక్కడ కలుసుకుంటారు, ఆయన ఎంత పరిచర్య చేస్తారు, ఆయన ఎలా మరణిస్తారో అవన్నీ ఆయనకు ముందే తెలుసు. ఎందుకంటే దేవాతి దేవుడు మొత్తాన్ని గూర్చిన జ్ఞానం కలిగిన వాడు, వర్తమాన్ని గూర్చిన జ్ఞానం కలిగిన వారు, భవిష్యత్తును గూర్చి కూడా ఆయనకు సంపూర్ణంగా తెలుసు. సో యేసు ప్రభువు ఈ లోకానికి రాకముందే he has that.